శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్రస్వామి వారి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం. మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు కౌన్సిలర్ గడ్డమీద రాణి మహేష్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్రస్వామి వారి దేవాలయంలో ఉదయం నుండి ఆలయ అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ మండపంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూడడానికి భక్తులు వందల సంఖ్యలో రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ హాజరై సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తులను ఉద్దేశించి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడారు. నేను నిన్ననే మున్సిపల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అని, చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా 1వ వార్డ్ శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. నా వంతుగా శ్రీరామనవమి సందర్భంగా 10,000 రూపాయలను దేవాలయం అభివృద్ధి కొరకు ఇస్తున్నట్లు తెలిపారు. వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నా కౌన్సిలర్ రాణి మహేష్ చెప్పాలి అని, వెంటనే ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తానని తెలిపారు. 1వ వార్డు అభివృద్ధి కొరకు తన వంతుగా ఎప్పుడూ వార్డు అభివృద్ధి కొరకు, దేవాలయం అభివృద్ధి కొరకై తన వంతు ఎల్లవెల్లలా మీకు అండగా ఉంటానని అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు.
జై శ్రీరామ్. ముందుగా ఈరోజు వడ్లూరు గ్రామానికి విచ్చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చైర్మన్ అయి మొదటిసారి మరి మీ గ్రామానికి వచ్చి మరి రాముల వారి యొక్క ఆశీర్వాదం నేను తీసుకోవడం, మరి ఇక్కడ ఎంతో మంది పెద్దలు ఉన్నారు, మీ అందరి సమక్షంలో మరి నేను ఇక్కడ ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ కూడా మరి రాముల వారి యొక్క ఆశీస్సులు పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ రోజు మన ఫస్ట్ వార్డ్ కౌన్సిలర్ అయిన రాణి అక్క అండ్ మహేష్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, ఇంతకుముందు వైస్ చైర్పర్సన్ చేశాను, ఇప్పుడు మొన్ననే లీలా అక్క సపోర్ట్ తోటి నేను ఇప్పుడు చైర్పర్సన్ కూడా అయ్యాను. మా కౌన్సిలర్స్ అందరి సపోర్ట్ వల్లనే నేను అయ్యాను. అండ్ లీల మరి నా పైన ఉన్న నమ్మకం పెట్టి మరి నాకు వార్డు సమస్యలు ఫస్ట్ వార్డు సంబంధించిన ప్రజలందరికీ సమక్షంలో చెప్తున్నా, మీకు ఏ వర్క్ కావాలన్నా వార్డుకు సంబంధించిన డెవలప్మెంట్ కానీ గుడికి సంబంధించి కానీ ఇప్పుడు ఆ ఎండాకాలం ఉంటుంది, వాటర్ నీటి సమస్యలు కానీ ఏదున్నా కానీ మరి మా మహేష్ అన్న అనేక దృష్టికి తీసుకొస్తే మేము అది తప్పకుండా నెరవేరుస్తామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక గుడిగా దేవుడి దగ్గర ఉన్నాం, మనం నిజాలు మాట్లాడుకోవాలి కాబట్టి.
కొంచెం మంచి పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చి గుడి డెవలప్ చేద్దామన్నా.
మన వడ్లూరికి ఫస్ట్ వార్డుకు మొదటి వార్డు కాబట్టి ఉంటుంది కాబట్టి మా వడ్లూరు గ్రామ మున్సిపల్ చైర్మన్ మీ అంతు సహకారం.